నమస్తే అండి. ammama chitkalu అనే కార్యక్రమంలో మనం అనేక చిట్కాలను గురించి తెలుసుకుంటున్నాము. ఈ మధ్యకాలంలో అందరినీ వేధిస్తున్న జుట్టు రాలడం అనే సమస్యను పరిష్కార మార్గాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అసలు జుట్టు ఎందుకు రాలిపోతుంది, జుట్టు రాలకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే విషయంలో మనకు అమ్మమ్మ చెప్పిన చిట్కాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా జుట్టు రాలకుండా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. జుట్టు చాలా పొడుగ్గా ఉండాలని, దృఢంగా ఉండాలని, రకరకాల హెయిర్ స్టైల్స్ వేసుకోవాలని అమ్మాయిలు ఎంతో ఆశపడుతూ ఉంటారు. ఇలా జుట్టు పెరగడం కోసము అనేక రకాల షాంపూలు వాడడము, నూనెలు వాడడము, ఎవరే చెప్తే అది చేయటము చేస్తూ ఉంటారు. అయితే మనకు తెలియకుండానే కొన్ని షాంపూలు, కొన్ని నూనెలు ఇలా ఎవరే చెప్తే అది చేయటం వలన జుట్టు రాలే సమస్య ఇంకా ఎక్కువ అవుతుంది. జుట్టు రాలిపోవటము, పొడిబారిపోవటము, అలాగే పెలుసుగా మారిపోవటము, ఇలా అనేక రకాల సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. జుట్టు విషయంలో మనకు తెలియకుండా చేసే ఆ పొరపాట్లు ఏంటంటే, కొంతమంది జుట్టుకు నూనె రాసినా షాంపూ పెట్టినా చాలా వేగంగా రుద్దుతూ ఉంటారు. ఇలా అసలు ఎప్పుడూ చేయకూడదు. జుట్టుకు మనం నూనె రాసినా షాంపూ చేసినా చాలా సున్నితంగా మర్దన చేస్తున్నట్లుగా చేయాలి. గట్టిగా కనుక రుద్దినట్లయితే జుట్టు బలహీనంగా మారి రాలిపోతుంది. కొంతమంది తలంటి పోసుకోగానే తడి జుట్టును అలాగే దువ్వుతూ ఉంటారు. తడి జుట్టు చాలా బలహీనంగా ఉంటుంది. అలాంటి సమయంలో దువ్వినట్లయితే జుట్టు రాలిపోయే ఛాన్సు చాలా ఎక్కువగా ఉంటుంది. అందువలన జుట్టు శుభ్రంగా తుడుచుకొని తడి ఆరిపోయిన తర్వాతనే మనం దువ్వెనతో దువ్వుకోవాలి. జుట్టు సంరక్షణ కోసము చాలామంది స్టైలింగ్ లేదా హీటింగ్ టూల్స్ వాడుతూ ఉంటారు. హెయిర్ డ్రయర్ లాంటి వాటిని వాడినట్లయితే జుట్టు బలహీనంగా మారుతుంది. హెయిర్ డ్రయర్ లాంటి వాటిని వాడినట్లయితే జుట్టు చాలా బలహీనంగా మారిపోతుంది. అందువలన ఇలాంటి వాటికి వీలైనంత దూరంగా ఉంటే మంచిది. కొంతమంది జుట్టును ఎప్పుడు టైట్గా కట్టేసి ఉంచుతారు. ఇలా గనక చేసినట్లయితే జుట్టుకు నష్టం కలుగుతుంది. జుట్టును టైట్గా కట్టి ఉంచితే డ్యామేజ్ అవుతుంది. కొంతమంది జుట్టును టైట్గా బిగిస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. జుట్టును లూజుగా కట్టినట్లయితే జుట్టు డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అలాగే పొడుగైన జుట్టు మీకు సొంతం కావాలంటే ఒక చిన్న చిట్కా ఏంటంటే, రాత్రిపూట ఒక గిన్నెలో ఒక స్పూన్ మెంతులు నానబెట్టి అవి నానిన తర్వాత మర్నాటి ఉదయము వాటిని మిక్సీలో వేసి మెత్తగా చేసి జుట్టుకు అప్లై చేయాలి. ఇలా గనక చేసి ఒక గంట తర్వాత తలస్నానం చేసినట్లయితే జుట్టు ఒత్తుగా నల్లగా పెరుగుతుంది. ఈ చిట్కా కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి చిట్కాతో మళ్ళీ రేపు కలుసుకుందాం.